జ్ఞానాన్ని ఎందుకు వినాలి అంటే, ఏ ఒక్క చిన్న అనుభవం పొందకపోయినా, ఏ ఒక్క విషయంలో సందేహం ఉన్నా, మరి చిన్న చిన్న విషయాల్లో కూడా మనకి సందేహాలు తీరకపోతే మనకి జ్ఞానం పెరిగినట్లు కాదు, పూర్ణ జ్ఞానం వచ్చినట్లు కాదు. మరి అయితే ఈ జ్ఞానం పొందడానికి శ్రద్ధ చాలా అవసరం అని చెప్పడం జరిగింది. అందుకే శ్రద్ధ ఎంత ముఖ్యమో తప్పించడం, తపనతో ఉండడం అంతే ముఖ్యం. ఆ తపన అంటే దాన్నే తపస్సు అంటారు. తపస్సు అంటే తప్పించడం. దేనికోసం తప్పించాలి అంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం పొందాలనే తపన మనలో ఉండాలి. అందుకే ఏ పనైనా దీక్షగా చేసేవాళ్ళని ఒక మాట చెప్తూ ఉంటారు, వీళ్ళు ఈ పని తపస్సుగా చేస్తున్నారు అని. అంటే మన అంతరాంతరాల్లో నుంచి హృదయంలో ఉన్న పరమాత్మని, అదే ఆత్మని దర్శించాలని నిరంతర తపన మనకి ఉండాలి.